Welcome to Y R T V. నేను రంజిత్. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా జై తెలంగాణ, ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు. ఈరోజు నేను చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చిన. ఈ టాపిక్కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి మీతో అయితే చర్చించబోతున్నా. ఇక్కడ వాస్తవాలను మాత్రమే మనం కాసేపు మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ దాడులకు సంబంధించి నిజాలేంటి, అబద్ధాలేంటి, అవాస్తవాలేంటి, వాస్తవాలేంటి, ఈరోజు నేను పెట్టే చర్చ ఇదే. ఎందుకు ఈ విషయానికి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలియాలి. సో నిజాలను నిర్భయంగా కూడా మనం మాట్లాడుకుందాం. ఒకటి కాదు, రెండు కాదు, వాస్తవ కోణాలు, దృశ్యాలన్నింటినీ కూడా మనం మాట్లాడుకుందాం. ఏం జరుగుతుంది అసలు తెలంగాణలో, ఏం జరుగుతుంది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి Y R TV Telugu news ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, లేకపోతే పూర్తి స్థాయిలో మీకు Y R TV Telugu news channel చూడాలనిపిస్తే ప్రతి ఒక్కరికి కూడా లింక్ షేర్ చేయండి. రైట్, ఇక డైరెక్ట్ డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్తున్నా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణలో కొత్త ప్రభుత్వం, మార్పు మార్పు పేరుతో వచ్చిన కొత్త ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన కేవలం వంద రోజుల్లోపే దాడులు జరుగుతున్నాయి. ఈ దాడులకు గల కారణాలేంటి? జర్నలిస్టులపై దాడులు ఎంతవరకు కరెక్టు? అసలు ఏ మేరకు ఏ హక్కులతో జర్నలిస్టులపై దాడులు చేస్తున్నారు? రైట్, ఇదే అంశానికి సంబంధించి నేను చర్చించబోతున్నా. ఒకసారి చూద్దాం మిత్రులారా, ఏమేం జరిగింది, ఎట్లెట్లా అనేది. దానికంటే ముందు ఇప్పటి వరకు గాయపడ్డ ఈ రోజు జర్నలిస్ట్ మరో జర్నలిస్టు మీద కూడా దాడి జరిగింది. రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు జర్నలిస్టులపై చేస్తున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలి. Chevella Raj news reporter Narender Reddy, Surya దినపత్రిక వికారాబాద్ జిల్లా రిపోర్టర్ రఘుపై చేవెళ్ల కాంగ్రెస్ లీడర్లు దాడి చేయడం అమానుష్య ఘటన. అధికార బలం ఉందని ప్రభుత్వాలకు ప్రజలుగా వారధిగా ఉండే నాలుగో స్తంభమైన జర్నలిస్టులపై, సామాన్యులపై అధికారం మదంతో దాడులు పాల్పడుతున్నారు. ఇందుకు ప్రభుత్వం బాధ్యత వహించాలి. రిపోర్టర్లపై దాడి చేసిన కాంగ్రెస్ పార్టీ లీడర్లపై కేసు నమోదు చేయాలి. వారిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. వారిపై కేసులు నమోదు చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి దాడులు కూడా జరగకుండా చూసుకోవాలంటూ కనబడుతున్న చిత్రం. సో ఇక్కడ గాయాలైన పరిస్థితి చూడొచ్చు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతకు నేతల దాడిలో రాజ్ న్యూస్ రిపోర్టర్కి సంబంధించి దాడి జరిగింది. ఇక మరోవైపు మేడారం సమ్మక్క సారక్క సారలమ్మ జాతరలో మరో జర్నలిస్టు మీద దాడి జరిగిన ఘటన చూస్తారు. ఇక దీనితో పాటుగా ఇంకొకరు ఎవరు, నిన్నటికి మొన్నటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో అంటే ప్రభుత్వానికి సంబంధించి అన్ని విషయాలను కూడా తెలియజేసిన మిత్రుడికి సంబంధించి మిత్రుడికి సంబంధించి కూడా ఏ విధంగా అయిందో కూడా చూస్తున్నాం. అంటే శంకర్కు సంబంధించిన దాడిని కూడా మనం మొన్నటి వరకు ఏం జరిగింది అనేది చూసే ప్రయత్నం అయితే చూస్తాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వరుస దాడులు దేనికి సంకేతం అనేది ఈరోజు నేను చర్చించబోతున్నా. సో అసలు ఏంటి ఈ జర్నలిస్టుల మీద, భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న జర్నలిస్టుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయి?
ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి తెలంగాణ బిడ్డలారా, మనం వాస్తవాలను ఈరోజు పూర్తి స్థాయిలో చూద్దాం. అసలు ఏంటి, ఎందుకు ఈ దాడులకు సంకేతానికి గల కారణం ఏంటి అనేది కూడా ఒకసారి మీతోనైతే నేను పంచుకోబోతున్నా. నిజాలను చాలా క్లారిటీగా కూడా అసలు ఏం జరిగింది ఏం కథ అనే కంటే జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి కూడా ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఈ దాడులను ప్రోత్సహిస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏం జరుగుతున్నది, ఎట్లున్నది, ఏం కథ అనేది ఇప్పటి వరకు ఈ రోజు కూడా ఈ రోజు కూడా ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయడం ఎంతవరకు కరెక్టు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. జర్నలిస్టులు ఒకసారి లీస్ట్ చెప్తా, ఇప్పటి వరకు గాయపడ్డ వారి వ్యక్తులకు సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం అయితే చూద్దాం. మొదట ప్రవీణ్కు సంబంధించి, తర్వాత శంకర్, దాంతో పాటుగా నరేందర్, ఇంకొక పర్సన్ రఘు. ఇది తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళపై దాడికి సంబంధించిన విషయాలు, ఎందుకు దాడి చేస్తున్నారు ఏంటి అనేది ఇప్పుడు చర్చించుకుందాం. మిత్రులారా, ఒకసారి ఆలోచించండి. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడడానికి కలం చాలా కీలకం. ప్రభుత్వం త ఏంది, జర్నలిస్టులు తలుసుకుంటే, వాళ్ళు గనక తలుచుకుంటే, జర్నలిస్టు సోదరులందరూ కనుక తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్నైనా కూల్చేయడం చాలా సింపుల్ పని. గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటిది కాదు నేను చెప్పేది, నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి రాజకీయాలు చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. జర్నలిస్టులకు సంబంధించిన దాడులు జరగడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం సంకేతాలు పోతాయి అనేది ఒకసారి మనం పూర్తిగా చర్చించుకుందాం. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. గతంలో బీఆర్ఎస్ పార్టీ అంటే మన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, రెండు వేల ఇరవై మూడు వంద రోజులు కూడా కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి. ఈ వంద రోజులు కూడా కాలేదు, నలుగురు జర్నలిస్టుల మీద దాడులు, మరో ఆరుగురు మీద అక్రమ కేసులు. సో దేనికి సంకేతం ఇది, ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు అనేది చూద్దాం. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మార్పు మార్పు అనే పేరుతోని కాంగ్రెస్ ప్రభుత్వం అనూహ్యంగా అధికారంలోకి రావడం ఒక అంశమైతే, ఆరు గ్యారంటీలకు సంబంధించి ప్రజలకు చెప్పడంలో కానీ వాళ్ళు వివరించడంలో సఫలీకృతమైలా విఫలమైలా మనకు పక్కన పెడితే, మొత్తానికి అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అధికారంలోకి అయితే రానే వచ్చింది. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి కుమ్ములాటుంది, అది ఒక మహాసముద్రం, ఎప్పుడైనా ప్రభుత్వం విచ్ఛిన్నం కావచ్చు, కుక్కలు చింపిన ఇస్తారాకు, ఇలా రకరకాలుగా కూడా మనం మాట్లాడుకుంటున్నాం. అయితే తప్పులను ఎత్తి చూపగానే ప్రభుత్వానికి అంత కోపం ఎందుకు?
ప్రభుత్వం ఎందుకు కేసులు నమోదు చేస్తుంది అనేది ఇప్పుడు కీలకమైన పాయింట్. ఎందుకు అంటే గతంలో ఇదే డిజిటల్ మీడియాకు సంబంధించి డిజిటల్ మీడియా ఏదైతే ఉందో ఈ డిజిటల్ మీడియాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద ఒక ప్రచారం చేసి ప్రభుత్వ మార్పిడిలో కీలకమైన. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వంద రోజులు కూడా కాలేదు, జర్నలిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను, ప్రభుత్వానికి సంబంధించి ఏమేం చేస్తున్నది దానికి సంబంధించి ఎత్తి చూపే ప్రయత్నం చేస్తున్నది జర్నలిస్టులు. సో ఈ జర్నలిస్టుల మీద దాడులు చేయడం అనేది వాళ్ళు సంబరపడుతున్నారు కావచ్చు. నిజానికి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరు కూడా ఇలాంటివి ప్రోత్సహించరు. ఎందుకంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏందో తెలుసు, భవిష్యత్తులో ఎట్లుంటుందో కూడా తెలుసు, వాళ్ళ పరిస్థితి ఏందో కూడా వాళ్ళకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల మీద దాడి అనేది సబబు కాదు అనేది వాళ్ళకు కూడా తెలుసు. ఒక రాజకీయ పార్టీలో ఉన్న ఒక వ్యక్తి ఎదుగుదలకైనా ఆ వ్యక్తిని ఎదుగుదల ఆపడానికైనా పనిచేసేది కలం మాత్రమే. అలాంటి జర్నలిస్ట్ మీద ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ఆ ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు రాష్ట్రంలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా వివరించేది జర్నలిజం. అయితే ఈ జర్నలిజంలో రాను రాను దాడులకు దిగబడడానికి కారణాలు అనేకంగా కూడా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. మొన్నటి వరకు శంకర్ను సావబాదిన ఘటన కావచ్చు, అంతకుముందు ప్రవీణ్ కావచ్చు, నరేందర్ కావచ్చు, రఘు కావచ్చు, నాతో పాటు మరికొంతమంది మీద అక్రమ కేసులు బనాయించడం కాదు, ఈ ఎపిసోడ్ అంతా మీరు చూసిర్రు. అయితే ఈ వంద రోజులలోనే అంత గుర్తు అయితే లేదు కదన్నా, ఎందుకు ఇంతలా జర్నలిస్టులు ప్రభుత్వానికి సంబంధించి అక్కసు వెళ్ళగక్కుతున్నారు? వీళ్ళందరూ కూడా విపక్షంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏజెంట్లు అంటున్నారు. మరి బీజేపీ కూడా విపక్షమే కదా, వాళ్ళ ఏజెంట్లు అని ఎందుకు చెప్తలేరు? దాంతో పాటు ఇప్పుడు బీఎస్పీ ఉంది కదా, ఆ పార్టీ ఏజెంట్లు అని ఎందుకు చెప్తలేరు? లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి కదా, వాళ్ళ ఏజెంట్లు అని ఎందుకు చెప్తలేరు? కేవలం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఏజెంట్లని ఎందుకు చెప్తున్నారు అంటే ఒక భయం ఉన్నది వాళ్ళు. ఒక జర్నలిస్ట్ మీద ముద్ర వేయడం. ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి గతంలో మేము ప్రశ్నించినప్పుడు మరి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జర్నలిస్టులు కాదు కదా, ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి అదే ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో భుజ స్కంధాల మీద మోస్తున్న జర్నలిస్టులు కూడా వాళ్ళు కూడా ఏంది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జర్నలిస్టులు, గతంలో బీఆర్ఎస్ పార్టీ జర్నలిస్టులు, ఈ జర్నలిస్టులకు సంబంధించి ఏంది అంటే వాస్తవాలను వెలికి తీస్తారు. వీళ్ళు ఎప్పటికైనా మనకు ఇబ్బందికరమైన భయంతో వీళ్ళ మీద దాడులు చేస్తున్నారు. అయితే ముఖ్యంగా కూడా నేను ఈ జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి ఇప్పటి వరకు కూడా యూనియన్లకు సంబంధించి అనేది ఒకటి ఉంటుంది. ఆ యూనియన్లు అనేది పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క యూనియన్ ఒక్కొక్క కండువా కప్పుకున్నది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో జరిగే వాటి మీద ఇప్పటి వరకు స్పందించడం లేదు. దాంతో పాటుగా చాలా రకాలుగా కూడా డిజిటల్ మీడియాలలో ఇప్పటి వరకు ఈ రెండు నెలలలోనే పూర్తి స్థాయిలో ఒక వెయ్యి ఛానళ్ల వరకు కూడా పుట్టుకురావడం, ప్రశ్నించడం స్టార్ట్ అయింది. ఒక్కరితో ఆపేస్తే ఆగేది కాదు కదా. సో తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సింది ఏంది అంటే, జర్నలిస్టుల మీద దాడులు జరిగితే ఆ దాడులు భవిష్యత్తులో ప్రమాదకరంగా మారి ప్రభుత్వానికి గుదిబండలా మారిపోయి ప్రభుత్వాన్ని దించడంలో కూడా కీలక పాత్ర వహిస్తారు. చాలా వరకు నేతలకు సంబంధించి ఏంది అంటే అధికారంలోకి నిలబెట్టేది జర్నలిస్టే, అధికారాన్ని కూల్చేది కూడా జర్నలిస్టులే. ఎందుకంటే ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపినందుకు ఈ రోజు కేసులు బనాయిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే అనేక రకాలుగా దాడులు చేస్తున్నారు. ఈ దాడులు అనేది రాను రాను భవిష్యత్తులో ఈ విధంగానే మారిపోతే ఇక జర్నలిస్టు పార్టీకి సంబంధించిన నాయకులు అనేది ఉండదు. నువ్వెంత అయితే నువ్వెంత అనే పరిస్థితి ఏర్పడుతుంది. భవిష్యత్తులో గదే జరుగుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇప్పటికైనా ప్రెస్ అకాడమీకి సంబంధించిన చైర్మన్ అయినా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, లేకపోతే ఐఎన్పిఆర్కు సంబంధించిన మంత్రి అయినా, లేకపోతే మంత్రులైనా ఎవరైనా బాధ్యత తీసుకుని ఈ జర్నలిస్టుల మీద దాడులకు సంబంధించి ఖచ్చితంగా ఆపాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఈ జర్నలిస్టుల మీద దాడులను కనుక ఆపకపోతే ఈ ప్రభుత్వాన్ని ఏ మార్పుతో పేరుతో అధికారంలోకి వచ్చిందో అదే మార్పుతోని దాడులు చేస్తున్నారని చెప్పి మళ్ళా గద్దె దించే ప్రయత్నం చేసేది మళ్ళా గిదే జర్నలిస్టులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే తెలంగాణ ప్రజలారా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వరుస దాడులతో ఇప్పుడు ఒక జర్నలిస్టు ఎప్పుడు ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటలు ఏదైనా వార్త సేకరణ కానీ, దాంతోపాటు ఆ వార్తను పంపించడంలో కానీ, అక్కడ పూర్తి స్థాయిలో జరిగిన సమాచారాన్ని ప్రజలకు చేరవేయటంలో కానీ, కుటుంబాన్ని కానీ, ఫంక్షన్లు కానీ, లేకపోతే ఇతరత్ర ఏదున్నా అన్నీ పక్కన పెట్టి కేవలం తన వృత్తిని నమ్ముకొని తెలంగాణ ప్రాంతకు ప్రాంత ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయాలనే ఒక ఉద్దేశంతో జర్నలిజంలో ఉంటే ఈరోజు అదే వ్యక్తులను పూర్తి స్థాయిలో కూడా దాడులు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి ఈ దాడుల గురించి ఇప్పటి వరకు ఏదైనా ఏంది పత్రికలకు సంబంధించి రాసినాయి అంటే రాసిన దాఖలాలు కూడా ఇక్కడ కనబడతలేవు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒకసారి చూడుర్రి, ఈరోజు జర్నలిస్ట్ మీద దాడి జరిగింది కదా, ఇదే జర్నలిస్టులకు సంబంధించి పేపర్ ఎక్కడన్నా రాస్తానన్నాడు. ఇది ఇక ఒక్కసారి చూడుర్రి, మీరే చూడు తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఏంది, తెలంగాణ మీడియా అకాడమీ చైర్మన్గా నియమితులైన శ్రీనివాసరెడ్డిని మంగళవారం సాయంత్రం మర్యాద పూర్వకంగా కలిసిన ఈ పత్రిక డైరెక్టర్లట. కానీ ఇదే పత్రికలో జర్నలిస్టుల మీద ఏది దాడి జరిగినట్టుగా ఎక్కడన్నా కనబడ్డదా? ఇక దీంతో పాటు ఏంది సినీ ఇండస్ట్రీ, దాంతో పాటుగా ఇటు వేరే వేరే ముచ్చట్లు ఉన్నాయి కానీ ఎక్కడన్నా జర్నలిస్టులకు సంబంధించిన దాడులు ఎక్కడన్నా కనబడుతున్నాయా? చూడండి, మీరే చూడండి తెలంగాణ ప్రజలారా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిస్టుల జీవితాలు రోడ్డు మీద పడ్డాయి. దాంతోపాటు వాళ్ళు అనేక రకాలుగా కూడా ఇబ్బందులు పడుతున్నారు. భవిష్యత్తులో కూడా నానా రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జర్నలిస్టులను రక్షించాల్సింది ప్రభుత్వమే. జర్నలిస్టులు ఖచ్చితంగా కూడా తప్పు చేస్తే ఆ సంస్థలకు సంబంధించి చర్యలు తీసుకోవచ్చు. కానీ అక్రమంగా కేసులు బనాయించడం కానీ ఇతరత్ర కానీ ఇంకేదైనా కూడా భవిష్యత్తులో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నేను చెప్పేది, తెలంగాణలో ఇప్పటి వరకు మీరు ఒకటే చూసిళ్ళు, దాంతో పాటుగా ఇంకొక అంశం.